తిరుపతికి 25 మైళ్ళ సమీపమున నారాయణపురము కలది. ఆ పురమున రాజధాని చేసుకుని సుధర్ముడు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. విష్ణుమూర్తి శాపం వలన రాక్షసుడైన చోళరాజు కొంతకాలానికి సంచరించి ఆయువు పూర్తయిన తర్వాత సుధర్ముని భార్య గర్భమున ప్రవేశించి సుధర్మునకు కుమారుడిగా జన్మించాడు. సుధర్ముడు ఆ బిడ్డకు ఆకాశరాజు అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నాడు. సుధర్ముడు ఒకనాడు వేటకై వెళ్ళి వేటాడి అలసిపోయి కొంతసేపు విశ్రాంతి తీసుకున్నట్టుకై సమీపమున్న కపిల తీర్థంలో స్నానం చేసి వస్తుండగా ఒక ఆమెని చూసి ఆమె అందచందాలకు మోహపరసుడై సుధర్ముడు ఆమెను సమీపించి వివరాలు అడిగి తెలుసుకుని గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ఆ నాగకన్యకు సుధర్మునకు జన్మించిన వాడే తొండమానుడు. సుధర్ముని అవసాన దశలో తన పెద్ద కుమారుడైన ఆకాశరాజుకు రాజ్యం పట్టము కట్టి తొండమానుని అప్పగించి సుధర్ముడు కన్నుమూశాడు. ఆకాశరాజు ధర్మం తప్పక రాజ్యమేలుతూ ఉన్నాడు. ఆకాశరాజు ధర్మపత్ని ధరణీదేవి పేదలను ఆదరిస్తూ ప్రజలను కన్నబిడ్డల వలె చూసుకుంటుంది. ప్రజలు వీరి పాలనలో ఆనందంగా జీవిస్తున్నారు. రాజభక్తి కలిగి ఉన్నారు. ఆకాశరాజుకు ఏ కొరత లేదు. కానీ సంతానం లేని కొరతే వారిని వేధిస్తూ ఉన్నది.